Hi అండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అన్ సీజన్ వచ్చేసింది కాబట్టి మేము అన్ సీజన్లో ఇంకా పచ్చి చేపలు అయితే దొరకవు అనమాట. దొరుకుతాయి కానీ చిన్న చిన్న బోట్లకు వెళ్తారు. అవి కవాళ్ళు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి అనమాట. అవైతే సేల్ చేయడానికి పంపించడానికి అవ్వదండి. అవి మా వరకే కూరల వరకే వస్తాయి అనమాట. అందుకని పంపించం. అయితే ఇప్పుడైతే నేను ఎండు చేపలు అయితే సామకూర దుంపల్లోని చూసారా, సామకూర దుంపలు వీటిలో ఎలా వేసి వండాలి అని నేను చూపిస్తూ ఉంటాను అనమాట. ఇవి నెత్తళ్ళు, సెకండ్ క్వాలిటీ నెత్తళ్ళు, ఫస్ట్ క్వాలిటీ కాదు. చూసారా, కలర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. సెకండ్ క్వాలిటీ నెత్తళ్ళు ఇవైతే నేను చిన్న కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్న వాటిలో అయితే వేసి పక్కన పెట్టేశాను. ఈ సామకూర దుంపలు మనం ఉడకబెట్టుకుంటాం కదా, ఉడకబెట్టుకున్న నీటిలోని కొంచెం నీళ్ళు చల్లారాలి. బాగా వేడిగా ఉంటాయి కదా ఉడకబెట్టినప్పుడు, అంత వేడి లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పుడు ఆ నెత్తళ్ళు వేసి పక్కన పెట్టండి. అవి వెంటనే క్లీన్ చేసుకోవాలి. మనం ఇవన్నీ శుభ్రం చేసుకునే వరకు ఉంటే చాలు. ఇలా ఉంటే చాలు, నీట్గా వచ్చేస్తుంది. ఇసుక ఏమి ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. గోరువెచ్చగానే ఉండాలి. ఉన్నప్పుడు మనం క్లీన్ చేసేయాలి, లేదంటే ఆ పీసు పీస్గా అయిపోద్ది అనమాట. కూరలో వండుకున్నప్పుడు కూడా ముక్కలు ముక్కలుగా అయిపోయి గుండ గుండ అయిపోద్ది. అలా కాకుండా ఇలా నీట్గా కడిగేసుకొని ఓ పక్కనైతే పెట్టేసుకోండి. ఇక తర్వాత ఈ పక్కన పెట్టుకునేటప్పుడు మీరు నీళ్ళే వేయాల్సిన అవసరం లేదు. నీట్గా కడిగేసిన తర్వాత ఇంక ఇవైతే కాసేపు అలా నాననిచ్చి ఇవైతే శుభ్రం చేసేసుకుందాము. ఇవి చూసారా, ఇంకా సామకూర దుంపని అయితే ఉడకబెట్టేసాను. నీట్గా తీసేసుకోవచ్చు. ఒక చేత్తో వీడియో తీస్తూ, అంటే ట్రైపాడ్ ఉంది కానీ పెట్టలేదనమాట. అసలు ట్రైపాడ్లో వీడియోస్ ఎలా తీస్తారో కానీ అది చాలా కష్టమండి. అది ఎక్కడికంటే అక్కడ తీసుకువెళ్తూ ఉండాలి. నాకు కొంచెం ఇరుగ్గా ఉంది, అందుకని ఇంకా చేయలేదనమాట. ఇంకా ఎలా పై తొక్కల్లా తీసేస్తే నీట్గా వచ్చేస్తుంది వేడి నీళ్ళు ఉన్నప్పుడే. ఇంక ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. వీటికి కావాల్సినవి నెత్తళ్ళు, చామకూర దుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడాను, టమాటా, ఇంకింతే ఆయిల్, చింతపండు. ఇంకెంతకంటే ఇంకేమి ఎక్కువ యూజ్ చేయము. మసాలా అసలు వేసుకోకూడదు. వేసుకుంటే టేస్ట్ వేరు, వేసుకోకపోతే టేస్ట్ వేరు. పెద్దవి ఉంటే ఇలా ముక్కలు కోసేసుకోండి. మరి చిన్న చిన్నవి ఉంటే ఇంకా అలా వదిలేయండి. చిన్న చిన్న బాల్స్లా గుడ్లలా ఉన్నాయి కదా, ఇంకా అలా వదిలేసాను చిన్న చిన్నవే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత అంత టేస్ట్ ఉండకపోవచ్చు, కానీ వేడివేడిగా మాత్రం చాలా బాగుంటుంది. తింటే చాలా మంచిది కదా, వాటి వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. నేనైతే రెండు కడాయిలు అయితే వండేస్తున్నాను. ఒకటి సరిపోద్ది, కానీ కొంచెం టైం సేవ్ అవ్వాలని చెప్పేసి నేనైతే రెండు పెడుతున్నాను. అంటే ఏంటంటే నెత్తళ్ళు ఫ్రై చేస్తాను కదా, అవి ఫ్రై అయ్యేలోపు మనకు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ బాగా మగ్గిపోద్ది అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. లేదంటే ఫస్ట్ మీరు నెత్తళ్ళు ఫ్రై చేసేసి అవి తీసేసి అందులోనే కూర వండేయచ్చు. నేనైతే ఇంకా టైం సేవ్ అవ్వాలని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం ఆయిల్ వేసి నెత్తళ్ళు అయితే వేసేసాను. ఇంక పక్కన అలా ఫ్రై అవుతూ ఉంటే మనం కూరని ప్రిపేర్ చేసేద్దాం. ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఇంక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు అన్నీ వేసేసుకుందాం. నేనైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇవి బాగా కొంచెం మనం పులుసే పెడుతున్నాం కాబట్టి బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఉడికితే సరిపోతుంది అనమాట.
నేను చాలా కూరలు అయితే ఆల్రెడీ నేను చేమకూర దుంపలు కూర నేను మన ఛానల్లో పెట్టాను. ఉప్పు చేపలతో పెట్టినట్టున్నాను, నెత్తళ్ళతో పెట్టలేదు. సేమ్ ప్రాసెస్ ఒకటే, కానీ మరలా ఒకసారి ఇప్పుడు అన్సీజన్ కదా, ఇంకెలాగో ఈ చేపలతో కాలం గడిపేయాల్సిందే కాబట్టి నేను ఇంకైతే పెడుతున్నాను అనమాట. చూసారా, నేను పక్కన ఇవి వేపుకుంటూ అలాగా అవైతే ఇంకా వండేస్తున్నాను అనమాట. టైం సేవ్ అవుతుంది అనమాట. లేదు మేము ఫ్రీగానే ఉన్నాం అనుకుంటే ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అందులో కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని ఇంకో కూర అయితే ప్రిపేర్ చేసుకోండి. నెత్తళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకొని అవి కూడా బాగా కలిపేసుకోండి. కొంచెం ఉప్పు ఉప్పుగా బాగుంటాయి అనమాట. అంటే నెత్తళ్ళు సాల్ట్వి కాదు కదా, అన్సాల్టెడ్ కాబట్టి సాల్ట్ కాదు, అందుకని కొంచెం లైట్గా కారం అలాగే ఉప్పు కూడా వేసుకుంటే ఏంటంటే ఆ నెత్తళ్ళు టేస్ట్ బాగుంటుంది, చప్పగా ఉండకుండా. ఇదనమాట. ఇంకా ఫ్రై అయిపోయినాయి పక్కన పెట్టేసాను. ఇంక ఈ ఓ పక్క ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయి కదా, ఉడికేసాయి కదా, ఇంక ఇవి ఈ రెడీ అయిపోయినాయి. ఇంకా నేనైతే ఇవి ఇంక పొయ్యి ఆర్పేస్తాను. ఇంకా ఆపేసి ఇంకా ఈ కూర అయితే చూసుకుంటాను అనమాట. ఇంకా ఇంక ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి ఇక టమాటాలు అయితే వేసేసాను. ఇక టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇంకా సామకూర దుంపలు వేసేయటమే. ఇదనమాట ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. మనం చేస్తూ ఉంటే దీన్ని బట్టి ఇంకా అన్ని కూరలు వండొచ్చు అన్న ఒక ఐడియా అయితే మనకైతే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెత్తళ్ళ ప్లేస్లోనే మనం చేపలైనా అంతే, ఎండు చేపలైనా సరే అంతే, క్లీన్ చేసే ప్రాసెస్ అదే. కానీ గోరువెచ్చటి నీటిలో మాత్రమే వేయండి, లేదంటే చేప అంతా పిండి పిండి అయిపోతుంది అనమాట. ఇంకా చింతపండు అయితే నా ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని పక్కనైతే నానపెట్టేస్తాను. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, చింతపండు ఎంత తీసుకున్నాం అనేది మెయిన్ కాదు, మనకి అందులో సరిపడంత వేసుకోవాలన్నమాట. ఇంత వేసేయండి అని చెప్తే పులుపు ఎక్కువైపోతుంది, లేదంటే తక్కువైపోద్ది. కొంచెం సాల్ట్ అయితే వేసాను అదనమాట. చింతపండు అయితే అది తీసుకొని పక్కన పెట్టుకోండి, బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోండి. వేసి బాగా కలిపి టేస్ట్ చేయండి. అలా చేస్తే సరిపోయింది అనుకోండి ఇంకా ఆఫ్ చేసేయండి. ఇంకా ఉల్లిపాయ టమాటా అవి కూడా బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు సామకూర దుంపలు అయితే వేసేసాను. ఈ వీటికి కూడా ఇంకా ఉల్లిపాయ టమాటా సాల్ట్ వేసాం కదా, సాల్ట్ కూడా బాగా ఇంకిపోయిన తర్వాత ఇంక నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. బాగా గమనించండి, ఇప్పుడు ఈ స్టేజ్లో బంగాళదుంపలు వేసినా ఇదే స్టేజ్లో వేస్తాం, మునక్కాయ వేసినా ఇదే స్టేజ్లోనే. ఆల్రెడీ సామకూర దుంపలు ఉడికించేసాం కాబట్టి మునక్కాయ కూడా కొంచెం లైట్గా ఉడకాలన్నమాట. నేను పసుపు మీకోసం వేస్తున్నాను, నిజానికి అయితే మా కారంలోని పసుపు మేము యూజ్ చేయం సరిగ్గా. ఇంక మీరు పసుపు వేయలేదని చెప్పేసి మీరు కూడా వేయరేమో అని నేనైతే పసుపు వేస్తున్నాను. మా కూరలు పసుపు పసుపు అయిపోతుంది, ఎందుకంటే మా కారంలో కారంలో పసుపు ఉంటుంది. నేను ఎక్స్ట్రా మీకోసం కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకా ఆ పసుపు ఈ పసుపు కాస్త కొంచెం ఎక్కువగానే అవుతుంది, చేతులు పసుపుగా ఉంటున్నాయి. అంటే మీరు మర్చిపోతారేమో ఒకవేళ అని చెప్పేసి వేస్తున్నాను. నిజానికి మా కారం మసాలా కారం అంటే చాలా బాగుంటుంది. ఈ మేము కూరల్లోనే మసాలాలో ఎందుకు ఎక్కువ వేయమంటే మా కారంలోనే మసాలా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయమంటే జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, సొంటి, ఇంకా మిరియాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. పసుపు, ఇంకా మిరపకాయలు ఇవన్నీ మేమైతే గసగసాలు కూడా వేస్తాం. ఇవి ఇవన్నీ వేసి మేము మా మరపెట్టిస్తాం అనమాట. కారం చాలా టేస్ట్గా ఉంటుంది. కలర్ కానీ టేస్ట్ కానీ అస్సలు చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా మేము చితగొట్టి వేస్తాము. ఇంకా దాని మూలాన ఏంటంటే మా కారం ఇంకా కూరల్లో మేము పసుపు వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. చూడండి, మనకి పులుపు పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు వేసినట్టున్నాను. ఇంకా వేసుకొని ఇప్పుడు కాసేపు ఉన్న తర్వాత వాటర్ అయితే ఇంక వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ అయితే వేసాను, ఎందుకంటే చింతపండు వేసినప్పుడు మళ్ళీ వాటర్ వేస్తాం కదా, ఇంకెక్కువ వాటర్ అయితే వేయొద్దు. ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, మనం మునక్కాయ మునక్కాయ ఎండు చేపలు వండినప్పుడు, ఈ వంకాయ ఎండు చేపలు వండినప్పుడు కంటే ఇలా చామకూర దుంపలు బంగాళదుంపలు వండినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. ఎందుకంటే ఈ దుంప విడిపోయి గుజ్జు గుజ్జు అయిపోయి చిక్కదనం ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఉడికించడానికి తక్కువగా వేసాను, కానీ చింతపండు వేసిన తర్వాత సరిపడా వాటర్ అయితే ఎక్కువగానే వేస్తాను. అది చూసి వేసుకోండి. మళ్ళీ మీరు తక్కువ నీళ్ళు వేస్తే ఏంటంటే ఇంకా చామకూర దుంపల పులుసు అవ్వదు, చామకూర దుంపల కూర అయితే అయిపోద్ది అనమాట. అది కారం గురించి వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, మీ కారం ఏంటి ఇలా ఉంటుంది అని చెప్పేసి. మా కారం మసాలా కారం అనమాట. ఇందులో మసాలా అన్నీ వేస్తాము. అయితే బయట కారాలు ఏంటంటే వట్టి పసుపు పసుపు లేకుండా వట్టి మిరపకాయలతోనే కారం చేస్తారు. మాదైతే మసాలా కారం అనమాట. చూసారా, చింతపండు కూడా వేసాను. వేసి ఇప్పుడు పులుపు చూస్తాను. పులుపు చూసి ఇంక దాన్ని బట్టి నీళ్లు వేస్తాను అనమాట. ఇంక మరగాలి కదా బాగా, చింతపండు మొత్తం స్మెల్ లేకుండా నీట్గా అవ్వాలి కదా. నేను ఇంకా దాన్ని చూసి వేస్తాను. ఇప్పుడు ఈ స్టేజ్లో నెత్తళ్ళు అయితే వేసేయండి. ఇదిగోండి, నేను నెత్తళ్ళు కూడా ఇంకా పక్కన పెట్టుకుని వేసేసాను. ఇక ఆ ప్యాన్లో ఆయిల్ ఎక్కువగా ఉండిపోయింది కదా, మీరు అసలు అలా వదిలేయద్దు. నేనైతే వదిలేను, వాటర్ వేసి కడిగేసి వేసేస్తాను. నీట్గా చేసిందే కదా, నిజానికి అందులోనే కూర వండాలి, కానీ మనం వేరే ప్యాన్లో వండాను అనమాట. అందుకని ఇంకా ఆ నీళ్ళు కూడా నీట్గా కడిగేసి అయితే అందులో వేసేస్తాను. ఇక కారం అయితే ఎండు చేపలు అయితే సేల్ చేస్తున్నాను. చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. రివ్యూస్ కూడా బా బాగానే ఇస్తున్నారు, బాగానే ఉన్నాయని. ఏంటంటే మార్కెట్లో కొన్నదానికి మా దగ్గర కొంట నా దగ్గర ఆర్డర్ పెట్టుకోవడానికి ఏంటి తేడా అంటే తేడా ఏం లేదు. కాకపోతే నేను ఎప్పటికప్పుడువి స్టాక్ లేనివి అంటే మా ముందే వాళ్ళు ప్రాసెస్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని నేను పంపిస్తున్నాను అనమాట. వాళ్ళనే పంపించమన్నాను, అయితే వాళ్ళకి కుదరట్లేదు అంటున్నారు. ఇంక అందుకని నేను వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకా నేనే క్లీన్ చేసి నేనైతే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను అనమాట. ఇకపోతే వా నెత్తళ్ళు రొయ్యలు వచ్చేసి మా దగ్గర నెత్తళ్ళు రొయ్యలు పచ్చివి ఉండవు, ఛీ సారీ ఎండివి ఉండవు, పచ్చివే అమ్ముడుపోతూ ఉంటాయి. మేము మాకు దగ్గరలోనే ఒక సంత అయితే ఉంది, సందోల సంత అని. ఇంకా అది శుక్రవారం జరుగుతుంది అనమాట. శనివారం నైట్కి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడైతే నేను తెప్పిస్తున్నాను, తెప్పించి అవైతే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. అయితే చాలామంది కారం కూడా పంపించమంటున్నారు. మీకు మీలో కూడా ఎవరికైనా కారం కావాలంటే కామెంట్ చేయండి, నేను కారం కూడా సేల్ చేస్తాను అనమాట. నేను డీటెయిల్స్ ఇస్తాను, దానికైతే కాల్ చేసేయండి. మన ఛానల్లో డీటెయిల్స్ ఉంటాయి, మీరు తప్పకుండా ఫాలో అవ్వండి, ఆర్డర్ పెట్టుకోండి. పచ్చి చేపలు కూడా సేల్ చేద్దాం అనుకుంటున్నాను, కొరియర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే అవి కూడా చేయండి.
పచ్చి చేపలు కావాల్సిన వాళ్ళు కూడా చూసారు ఎంత చిక్కగా అయిపోయిందో. కరివేపాకు చూసారా నేను ఎప్పుడు వేసానో, కరివేపాకు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంక మసాలాలు దీంట్లో అసలు వెయ్యము, కరివేపాకు స్మెల్ సరిపోతుంది. ఇంక దగ్గరికి అయిపోయినట్టే. వాటర్ కూడా వేసాను, చూసారా ఎంత బాగుందో. నెత్తళ్ళు కూడా గుండ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి తేరిందంటే పులుసు మనకు రెడీ అయిపోయినట్టే, చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనమాట. అందుకని మనం కొంచెం పలసగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఇంకైతే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకే ఆలస్యం ఏం లేదు, తినేయటమే వేడివేడిగా చాలా బాగుంటుంది. చామకూర దుంపలు కూడా మనకు చాలా మంచిది, మోకాళ్ళకి వాటికి కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు, బాగుంటాయి. పెట్టకు బాగా చేయడం కష్టం అని చెప్పేసి పెట్టకుండా ఉంటారు కొందరు, అలా ఉండొద్దు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కూర ఎలా ఉంది, నేను ఎలా వండాను అనేది కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు లైక్ చేయకపోతే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకో కొందరికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఇప్పటివరకు మన ఛానల్
మన ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఇదండి వీడియో. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Bye bye.